హాయ్ అండి, welcome to Sri Harshi corner. మీకు పొడుపు కథ. రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనసు. మీరు సరైనది అనిపిస్తే సమాధానం కామెంట్ సెక్షన్లో కామెంట్ రాయండి. Don't forget to like, share and subscribe to Sri Harshi Corner for more fun and wish. Thank you. Welcome to Sri Harshi corner. రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనసు. ఆన్సర్ తెలిసిన కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Don't forget to like, share, subscribe to Sri Harshi corners. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. హాయ్ అండి, welcome to Sri Harshi corner. రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనసు. ఆన్సర్ తెలిసిన వారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Don't forget to like, share and subscribe to Sri Harshi corner. Live చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి.
రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనసు. సరైన ఆన్సర్ తెలిసిన వారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ చేయండి. Don't forget like, share and subscribe to Sri Harshi Corner. Like చేసి వెళ్ళండి అమ్మా. రోజు అడుగుతాం కానీ మనకు కనిపించదు. బి గాలి, సి ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనసు. సరైన ఆన్సర్ తెలిసిన వారు కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సబ్స్క్రైబర్స్ అందరికీ, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి. లైక్ కొట్టిన వాళ్ళందరికీ. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ కొట్టండి. రోజు వాడుతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనసు. సరైన సమాధానం అనిపిస్తే కామెంట్ సెక్షన్లో రాయండి. Don't forget to like, share and subscribe to Sri Harshi Corner. More fun and wisdom. Thank you. Live చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ కొట్టండి. మీకు తెలిస్తే ఆన్సర్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ కొట్టండి. రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనసు. ఆన్సర్ తెలిసిన వారు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Don't forget to like, share and subscribe to Sri Harshi Corner. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.
నేను చేసే ప్రతి లైవ్ మీకు నోటిఫికేషన్ కింద అయితే వస్తుంది. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనసు. మీకు సరైన సమాధానం అనిపిస్తే కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. Don't forget to like, share and subscribe to Sri Harshi Corner. మీరు లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి లైవ్ మీకు నోటిఫికేషన్ అయితే కనిపిస్తుందండి. రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనస్సు. మీకు సరైనది అనిపిస్తే సమాధానం కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. సెలక్షన్ చేసి కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. Don't forget to like, share and subscribe to Sri Harshi Corner. Live చూసిన ప్రతి ఒక్కరికి హాయ్ అండి. Welcome to Sri Harshi Corner. మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో ఆన్సర్ అయితే రాయండి. రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనసు.
మీకు సరైనది అనిపిస్తే సమాధానం సెలెక్ట్ చేసి కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. Don't forget to like, share and subscribe to Sri Harshi Corner. Live చూసిన ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ అయితే ఇవ్వండి. రోజు వాడుతాం కానీ మనకు కనిపించదు. రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనస్సు. సరైన ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఏవి లైవ్ చేసినా మీకైతే నోటిఫికేషన్గా వస్తుంది. రోజు వాడుతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనసు. మీకు సరైనది అనిపిస్తే సమాధానం సెలెక్ట్ చేసి కామెంట్ సెక్షన్లో రాయండి. Don't forget to like, share and subscribe to Sri Harshi Corner. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏమైనా లైవ్ చేస్తే మీకు నోటిఫికేషన్గా అయితే వస్తుంది. లైవ్ చూసిన ప్రతి ఒక్కరికి హాయ్ అండి. Welcome to Sri Harshi Corner. అలాగే లైవ్ చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి. హాయ్ అండి, welcome to Sri Harshi Corner. రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. ఏ గాలి, బి ఇంటర్నెట్, సి మనస్సు. మీకు సరైనది అనిపిస్తే సమాధానం ఒకటి సెలెక్ట్ చేసి కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. Don't forget to like, share and subscribe to Sri Harshi Corner. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఏ లైవ్ చేసినా మీకు బెల్ నోటిఫికేషన్ అయితే వస్తుంది. లైవ్ చూసే ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ అయితే చేయండి.
హాయ్ అండి, welcome to Sri Harshi corner. రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. గాలి, ఇంటర్నెట్, మనసు. మీకు సరైనది అనిపిస్తే సమాధానం సెర్చ్ చేసి కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. Don't forget to like, share and subscribe to Sri Harshi corner. Live చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే లైక్ చేసి వెళ్ళండి, ప్లీజ్ లైక్ చేయండి. లైవ్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. రోజు వాడతాం కానీ మనకు కనిపించదు. గాలి, ఇంటర్నెట్, మనస్సు. మీరు సరైన సమాధానాన్ని సెర్చ్ చేసి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. Don't forget to like, share and subscribe to Sri Harshi corner. పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తే ప్రతి నోటిఫికేషన్ మీకు అయితే చేరుతుందండి. లైక్ చూసే ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి ప్లీజ్.